పద్ధతి ఉండాలి అన్నది వస్తూ ఉంది అక్కడ.
సార్ ఏంటి లిక్కర్ కేసులు అరెస్టులు, సుప్రీం ఆదేశాలు?
రెండు రెండు ముఖ్యమైన పరిణామాలు.
హ్మ్.
లిక్కర్ కేసులో గోవిందప్ప అని ఇదివరకు ఈ భారతీ సిమెంట్స్లో దాంట్లో పనిచేసే ఆయన, అతన్ని ఈరోజు అరెస్ట్ చేశారు.
హ్మ్.
లిక్కర్ స్కామ్లో ఆ డబ్బు అదంతా చేతులు మారడము, దీని అంతట్లో ఆయన ముఖ్య పాత్ర వహించాడని, రాజ్ కేసిరెడ్డితో కలిసి ఉన్నాడని, రాజ్ కేసిరెడ్డి ఆ ధనంజయ రెడ్డి వాళ్ళతో పాటు ఈయన పేరు కూడా ఉందని ఈయన్ని ఇప్పుడు అరెస్ట్ చేశారు. మైసూర్లో అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారు. గతంలో ఆయన పేరు వస్తే ఆయన ఏదో కొంత ఉపశమనం పొందాడు, అలా వెళ్ళాడు. కానీ ఇప్పుడు క్రమంగా వాళ్ళకి పేర్లన్నీ తెలిసి వచ్చాయి.
ఓకే.
రాజ్ కేసిరెడ్డి, విజయసాయి రెడ్డి, ఈ ధనంజయ రెడ్డి వీళ్ళు అయిన తర్వాత ఈ క్రమంలో ఈయన ముఖ్యమైన ఆయన అని, ఈయన ముఖ్యమైన వ్యక్తి అని మనం ఎలా చెప్పగలమంటే, ఈరోజు సాక్షిలో ఒక అర పేజీ రాశారు. ఈ గోవిందప్ప అని ఆయన్ని ఎలా అరెస్ట్ చేస్తారో, అసలు ఇదంతా అన్యాయం, మేము చాలా న్యాయంగా చేసి అది వరకు ఉన్న మద్యం విధానాన్ని మేము చక్కదిద్ది ప్రభుత్వం ద్వారా అమ్మిస్తే ఇదంతా దుష్ప్రచారం చేసి ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే రాజ్ కేసిరెడ్డి కేశినేని చిన్ని ప్రస్తుత తెలుగుదేశం ఎంపీకి భాగస్వామి, తమ ఎంపీని కాపాడడం కోసం మమ్మల్ని ఇందులో ఇరికిస్తున్నారు.
హ్మ్.
విజయసాయిరెడ్డి ఎంపీ కుట్రలో భాగంగా మారిపోయాడు. అంటే వాళ్ళు కుట్రదారుగా ఇప్పుడు విజయసాయిరెడ్డి కానీ, అలాగే ఈ ధనంజయ ఈయన వాసుదేవరెడ్డి బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్, ఈ చైర్మన్ను వచ్చిన అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ఆయన మీద ఒత్తిడి తెచ్చి అనుకూలమైనటువంటి వాంగ్మూలము ఏదో తీసుకున్నారు.
హ్మ్.
సో ఇప్పుడు వాసుదేవరెడ్డి కుట్రదారుడు వాళ్ళ కుట్రలో కలిసి చెప్పారు. విజయసాయి రెడ్డి ఇప్పటికే కుట్రదారుల పక్షంలో ఆయన చేరిపోయారు. రాజ్ కేసిరెడ్డి ఎటు తిరిగి తెలుగుదేశం ఎంపీకి భాగస్వామి కాబట్టి ఆయన కూడా కుట్రదారు కింద లెక్క కదా అధికార పార్టీ అది వాళ్ళ ఆరోపణ ప్రకారం ఇలా చెప్పుకుంటూ పోతే, ఇవన్నీ వదిలేసి గోవిందప్పని ఎలా అరెస్ట్ చేస్తారు?
ఓకే.
భారతీ సిమెంట్కు ఇంకా పెద్దది విట విరాట వికాట్ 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 అనేది అసలు పెద్ద సంస్థ, దానికి అనుబంధంగా ఉండే చిన్న సంస్థ భారతి భారతీ సిమెంట్స్ పది శాతం కూడా అందులో లేదు.
హ్మ్.
పది శాతం కూడా లేని సంస్థ ఈయన ముఖ్య భా భాగస్వామి ఎలా అవుతాడు అని ఇవన్నీ కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ పోస్ట్ చేశారు. అంటే ఒకటే కదా, విచారణ జరగని లేదా తేలని అని కాకుండా ఇన్ని కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ ఇంత జాగ్రత్తగా అట్నుంచి చెప్పిన వాళ్ళందరూ కూడా కుట్రదారులుగా మారి చెప్పారని అంటున్నారంటే సమ్వేర్ కాట్ అని.
అవును.
ఈ లోపల ఒకే ఒకటి వాళ్ళకు ఉపశమనం ఏంటంటే మిథున్ రెడ్డికి బెయిల్కు సంబంధించి ఆ సుప్రీంకోర్టుకు ఆయన ఊరట ఏమి ఇచ్చిందంటే, వాళ్ళేం ఊరట కూడా ఆయనకి చెప్పలేము, హైకోర్టును ఆదేశించారు.
ఊరట లభించింది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ముందు ఆ బెయిల్ పిటిషన్ విచారించి మీరు తీర్మా ఇదివరకటి ఇది పక్కన పెడుతున్నాం, మీరు మళ్ళీ విచారించి ఒక నెల రోజుల లోపల ఈ బెయిల్ మీద మీరు ఒక నిర్ణయం తీసుకోండి, ముందస్తు బెయిల్ మీద అని ఆదేశించారు. సో ఈ నెల రోజులు మిథున్ రెడ్డికి ఊరట ఉన్నట్టు. కానీ మిగిలిన విషయాల్లో మటుకు ఖచ్చితంగా ఈ వాళ్ళందరూ కుట్రదారులు అన్న తర్వాత ఇంక ఒప్పుకోవడమే అవుతుంది కదా. అంటే వాళ్ళు చెప్పిన దాంతో వీళ్ళు విభేదిస్తున్నారు.
అవును.
వాసుదేవరెడ్డి దగ్గర నుంచి విజయసాయి రెడ్డి వరకు వాళ్ళందరూ చెప్పింది జగన్ టీంకు వ్యతిరేకంగా ఉందనేది మనకు స్పష్టమవుతుంది. కాబట్టి ఇదివరకు మనం ఢిల్లీలో లిక్కర్ స్కాము రెండు మూడు చోట్ల చూసాం కదా, బహుశా అలాంటి పరిణామమే ఇక్కడ కూడా జరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇదంతా అల్టిమేట్గా మేము అక్కడే ఇచ్చాము, సీఎంఓలో ఇచ్చాము, ధనుంజయ రెడ్డి సీఎంఓలో అధికారి కదా, కాబట్టి లింక్ అక్కడికి పెడుతున్నారు అనేది వాళ్ళ ప్రధానమైన సందేహం.
హ్మ్.
సమస్య కూడా అటే దారితీస్తుంది. ఇంకా ఇంక ఇప్పుడు విజయసాయి రెడ్డి కూడా ఎదురు తిరుగుతాడు కదా.
అవును.
ఇప్పుడు లోబడిపోయారు, నిలబడలేకపోయారు, ప్రలోభాలు అదంతా ఒక తీరు, కుట్రలో భాగస్వామి అయిపోయారు మీరంతా అన్న తర్వాత ఇప్పుడు ఎవరెవరు లిక్కర్ స్కామ్లో కొన్ని చెప్పితే చెప్పిన వాళ్ళంతా కుట్రదారులు అని మీరు వీళ్ళని కూడా అటువైపు చేర్చిన తర్వాత అంటే చాలా స్పష్టంగా మీ వర్గాన్ని, మీతో ఉన్న వాళ్ళని మీరు కోల్పోతున్నారు అని అర్థమవుతుంది.
హ్మ్. సరే సరే జీవో నెంబర్ త్రీ.
ఇది చాలా ముఖ్యమైనదండి. ఈ సమస్యలు వీటన్నిటి మధ్య బాగా అన్యాయం అయిపోతున్న వాళ్ళు గిరిజనులు, ఏజెన్సీ ప్రాంతాల వాళ్ళు.
హ్మ్.
సరే, పవన్ కళ్యాణ్ మొన్న చెప్పులు పంపించారు, వాళ్ళ పాదరక్షలు లేకపోతే అభిమానం, అభిమానము సింబాలిక్ జెస్చర్స్ ఓకే, కానీ నిజంగా అయితే అక్కడ రోడ్లు అవి పరిస్థితులు ఏమి బాగాలేవు. ఇప్పటికీ డోలీలు డోలీలకు కూడా ఎవరో అబ్బాయి ఈ మధ్య కొంచెం మా బెటర్ డోలీ ఒకటి కనిపెట్టారని, అవన్నీ ఏం మారలేదు. సో ఈ పరిస్థితుల్లో ఉద్యోగాలకు సంబంధించి ఆ గిరిజన ప్రాంతాల్లో ఉద్యోగాలు నూటికి నూరు రూపాయలు వాళ్ళకే ఇవ్వాలనేది జీవో నెంబర్ త్రీ.
హ్మ్.
అది గతంలో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చింది. ఆ తర్వాత దాన్ని సవాల్ చేస్తే కోర్టు దాన్ని కొట్టేసింది, అది పక్కకి వెళ్ళిపోయింది, అబయన్స్లో పెట్టినట్టుంది. సో ఈ ఉద్యోగాలు డిఎస్సి అన్నప్పటి నుంచి విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, అలాగే వీళ్ళందరూ ఈ జీవో నెంబర్ త్రీ మళ్ళీ పునరుద్ధరించాలి, గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకే ఉద్యోగాలు అన్నటువంటి సూత్రాన్ని మీరు పూర్తిగా అమలు చేయాలి. దానికి తగినట్టే స్పీకర్గా అయినటువంటి అయ్యన్న పాత్రుడు అక్కడ మాట్లాడుతూ ఇంకెవరికి భూమి ఉండకూడదు అంటే ఎలా కుదురుతుంది అని అంతకుముందు నుంచి అది ఉంది కదా, వన్ not G O number, అది కూడా one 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 of seventy one of seventy.
హ్మ్. హ్మ్. One by seventy act, one by seventy act. హ్మ్. హ్మ్.
So అదే వస్తే దాని మీద కూడా అంటే అప్పుడు అభ్యంతరం చెప్తే లోకేష్ లేదు లేదు మేము దాన్ని ఏం కదిలించాలనుకోవట్లేదు, జనరల్గా ఇవన్నీ ఓరల్గా ఇస్తున్నారు. దీని మీద రెండుసార్లు బంద్లు నిరసనలు కూడా వాళ్ళు తెలిపారు. డిఎస్సి అన్నప్పుడు మరి గిరిజనుల డిఎస్సి గురించి మీరు ఎందుకు అమలు చేయట్లేదని. సో దాని మీద నిన్న కూడా వాళ్ళు హెచ్చరిక చేశారు. చంద్రబాబు నాయుడు ఏమో మళ్ళీ అధికారులు గుర్తుపెట్టుకొని వాళ్ళకి న్యాయం జరగాలని గతంలో జీవో తెచ్చాము, కానీ అదేమో నిలబడలేదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మనం తెస్తే నిలబడుతుందా, లేకపోతే ఏం చేస్తే కాపాడవచ్చో మీరు చర్చించండి అని వాళ్ళ సలహా తీసుకుంటున్నట్టుగా ఆయన చెప్పారంటున్నారు. ఏదైనా ఇంత లోపల డిఎస్సి ప్రకటించారు కదా, కాబట్టి వాళ్ళకు ఉండే ఉద్యోగాలే అవి, వాళ్ళ ఐటీడీఏలోనో ఇంకో చోటో.
అవును.
కాబట్టి ఉద్యోగ వాళ్ళ ప్రయోజనాలు కాపాడడం. మూడోదేమో అక్కడ ఖనిజాలు వీటి కోసం ఒప్పందాలు చేసుకోవటం, ఎవరంటే వాళ్ళు రావటం, అన్ అన్నీ జరుగుతున్నాయి జిందాలు ఇవన్నీ.
అవునా! జిందాల్ ఇవన్నీ కూడా పెద్ద ఇష్యూస్ కదా! హ్మ్.
పైగా టూరిజాన్ని ప్రోత్సహించడం అనే పేరుతో హోటళ్ళు అవి వాళ్ళకు, అది కూడా ఒక విధంగా వన్ ఆఫ్ సెవెంటీ దాన్ని ఉల్లంఘించే విషయమే. అందుకనే జీవో నెంబర్ త్రీ అనే దాన్ని పునరుద్ధరించటం, వాళ్ళకి రక్షణ కల్పించటం. మూడో తక్షణమే ఇప్పుడు చలికాలం ఇవన్నీ వర్షాకాలం వచ్చే కొద్దీ వాళ్ళకు ఎండాకాలం అయిపోయాక గిరిజన ప్రాంతాల్లో జ్వరాలు విపరీతంగా వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. అవును.
కాబట్టి ట్రైబల్ ఏరియాస్లో స్పెషల్ యాక్ట్స్ ఒకటి, యువతను ఉద్యోగాలు ఇప్పిస్తే వాళ్ళకు ఒకటి వాళ్ళు పాఠాలు చెప్పుకుంటారు,
హ్మ్.
రెండవది ఉపాధి కలిగితే కొంచెం వాళ్ళు బతకగలుగుతారు. రెండు విధాల విద్యా విజ్ఞానాలకు ఇదే మార్గం అవుతుంది.
అంటే సార్ ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాల్లో కొన్ని ప్లేసెస్‌ని టూరిజంగా, టూరిజం హబ్‌గా డెవలప్ చేయడం అన్నది ఆ యాక్ట్ ఇబ్బంది పడుతుంది కదా! ఒక టూరిజం స్పాట్లు కూడా ఉండాల్సిన అవసరం లేదంటారా?
టూరిజాన్ని అభివృద్ధి చేయాలి, టూరిజం ద్వారా వీళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి, టూరిజం వల్ల వీళ్ళకి మేలు జరగాలి.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళ ప్రాంతాల్లో ఇప్పుడు ఈరోజే నేను చదువుతున్నాను, బర్కినా ఫాసో అని ఆఫ్రికాలో ఫ్రెంచ్ కాలనీ, అక్కడ నుంచి యాభై ఏడు టన్నుల బంగారం ఎగుమతి అయింది గత సంవత్సరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాభై ఏడు టన్నుల బంగారం. కానీ అక్కడ ప్రజలకు తిండి లేదు.
ఓకే. హ్మ్.
ఖనిజాలు అక్కడ ఎవడో ఎప్పుడో పాడుకున్నాడు ఫ్రెంచ్ వాడు, వాడు వలస ఏదో వెళ్ళిపోయినా ఇప్పటికీ వాడు అలాగే. ఈరోజే రాశాడు ప్రొఫెసర్ ప్రభాత్ పట్నాయక్ ఆ వ్యాసం, ఆఫ్రికా అనేది ఇప్పటికి కూడా ఎందుకు బయటికి రాలేకపోతుంది వీటి నుంచి అని. ఇప్పుడు మీరు ట్రైబల్ ఏరియాస్లో అభివృద్ధి చేస్తారని ఇప్పుడు మీరు అక్కడ ఫైవ్ స్టార్ హోటల్ కడతాము, ఇంకో రోడ్డు వేస్తాము, ఎక్స్క్లూజివ్ కాంగ్ ఎన్క్లేవ్ పెడతాము, ఇవన్నీ పెట్టడం వాళ్ళ జీవితాల్లో ఏ మార్పు తెస్తుంది? జమ్మూ కాశ్మీర్ దేశ స్వాతంత్రం అప్పుడు కలుపుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు టూరిజం మీద ఆధారపడి ఉంది. అభివృద్ధి చెందింది, ఎంత అభివృద్ధి చెందింది, ఎందుకు చెందలేదు? ప్రశ్నలు ఇవన్నీ మన మౌలిక విధానాల్లోకి ఎప్పుడు లోపలికి పోకపోవడంలో వస్తున్న సమస్యలు.
హ్మ్.
మీరని కాదు, సాధారణంగా టూరిజం అభివృద్ధి కావాలి తప్పకుండా, తిరగడానికి కావాలి, సంస్కృతి కోసం కూడా.